Hello viewers, welcome to Shiva projects. ఇవాళ మన వీడియోలో బ్యూటిఫుల్ ట్రిప్లెక్స్ హౌస్ అయితే చూపిస్తున్నానండి. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఈ హౌస్ గురించి డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ హౌస్ వచ్చేసరికి 210 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేశారండి. Triplex house, ready to move house అయితే మనకి సేల్కి అయితే ఉంది. ఇది మొత్తం కూడా కార్ పార్కింగ్. ఎంట్రన్స్ డోర్ కనుక చూసుకున్నట్లయితే టేక్ వుడ్ డోర్ అయితే ప్రొవైడ్ చేశారండి. 8 ఫీట్ డోర్ అండి అది. చాలా చాలా స్పేషియస్గా ఉంది హౌస్ అయితే మాత్రం. చాలా బ్యూటిఫుల్గా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. 210 స్క్వేర్ యార్డ్లో ఎవరైతే ఇండిపెండెంట్ ట్రిప్లెక్స్ హౌస్ కోసం చూస్తున్నారో ఇది the best prime లొకేషన్లో మనకి సేల్కి అయితే ఉందండి. సో ఇది గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసరికి మనకి హాలు, కిచెను, సింగిల్ బెడ్రూమ్ అయితే వస్తుంది. మంచి ప్రాపర్ వెంటిలేషన్తో చాలా స్పేషియస్గా అయితే ఉంది. అండ్ ఇది మొత్తం కూడా dressing room and attached washroom అండి. అటాచ్డ్ వాష్రూమ్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఇచ్చారు, చూడొచ్చు. ఈ హౌస్ వచ్చేసరికి మీకు 210 స్క్వేర్ యార్డ్ అండి. 210 స్క్వేర్ యార్డ్లో ట్రిప్లెక్స్ హౌస్, లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఉంది. ఇటు సైడ్ చూసుకున్నట్లయితే స్కై వ్యూతో ఉన్న సిట్టింగ్ ఏరియా అయితే ప్రొవైడ్ చేశారు. ఎవరికైతే ఈ హౌస్ కావాలనుకుంటారో వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే కాల్ చేసేయండి. చూస్తున్నారు కదా, చాలా చాలా స్పేషియస్గా చాలా బ్యూటిఫుల్గా అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. ఇందులో ప్రతిదీ కూడా చాలా యూనిక్గా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో మీకు డబుల్ బెడ్రూమ్ అయితే వస్తుంది. అండ్ సెకండ్ ఫ్లోర్లో చూసుకున్నట్లయితే మీకు హోమ్ థియేటర్ అయితే ఉందండి. అండ్ ఇది మొత్తం కూడా హాల్ అండి, చాలా స్పేషియస్గా అయితే ఉంది. అండ్ ఇది వచ్చేసరికి లిఫ్ట్ కూడా ఉంది ఇటు సైడ్, ఇది లిఫ్ట్. అండ్ ఇది ఒక బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ప్రాపర్ వెంటిలేషన్తో అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి dressing room and attached washroom అండి. సో అదొక బెడ్రూమ్ అయితే వస్తుంది. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. ఇది ఒక బాల్కనీ అయితే వస్తుంది. అండ్ ఇందులో యూస్ చేసిన మెటీరియల్ మొత్తం కూడా ప్రీమియం క్వాలిటీ మెటీరియల్ అయితే యూస్ చేసి కన్స్ట్రక్షన్ చేశారండి. చాలా చాలా యూనిక్గా అయితే ఈ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఈ హౌస్కి 80% వరకు బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉంది. ఎవరికైతే ఈ హౌస్ కావాలనుకుంటారో వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే కాల్ చేసేయండి. 210 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేసిన ready to move triplex house అయితే మనకి సేల్కి అయితే ఉంది. ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. ఎస్ఎఫ్టీ కూడా 4300 SFT size అయితే వస్తుంది. అండ్ ఇది మొత్తం కూడా లైటింగ్ వ్యూ అండి. మీరు చూడొచ్చు, చక్కగా కింద సోఫా వేసుకున్నా కూడా మంచి లైటింగ్ వ్యూ అయితే వస్తుంది ఇక్కడ. మరి ఈ హౌస్ ఎగ్జాక్ట్ లొకేషన్ ఎక్కడ ఉందంటే కనుక సన్ సిటీ అండి. Sun city Padmashri hills ORR exit number 18 అయితే వస్తుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో వెరీ రీజనబుల్ ప్రైస్లో ఈ హౌస్ అనేది మనకి సేల్కి అయితే ఉందండి. ఎవరికైతే హౌస్ కావాలనుకుంటారో వెంటనే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే కాల్ చేసేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.